Hi hello welcome back to Sravanthi's kitchen. ఈరోజు మన కిచెన్లో వీడియో వచ్చేసి జంతికలు. వీటిని జంతికలు అంటారు, కారాలని కూడా అంటారు. క్రిస్పీగా టేస్టీగా రావాలంటే ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా వచ్చేసి ఒక ప్లేట్లో ఒక గ్లాసు మినపప్పు, మరో గ్లాసు పచ్చిశనగపప్పు తీసుకుందాం. తీసుకొని కడాయిలో వేసి స్టవ్ మీద పెట్టి వేయించేసుకుందాం. ఇలా కొంచెం గోల్డెన్ బ్రౌనిష్ కలర్లో వేగాక ప్లేట్లో తీసి పక్కన పెట్టేసుకుందాం. తర్వాత మరో గిన్నెలో ఫోర్ గ్లాసెస్ బియ్యం తీసుకుందాం. నేనైతే రేషన్ బియ్యం తీసుకొని శుభ్రంగా కడిగి ఆరబెట్టిన తర్వాతే తీసుకుంటున్నాను. మనం వేయించి ప్లేట్లో పెట్టుకున్న అవి కూడా వేసేసుకుందాం. ఒక గ్లాసు సగ్గు బియ్యం వేసుకుందాం. కొంచెం వాము వేసుకుందాం. కొంచెం జీలకర్ర వేసుకొని మిక్స్ చేసుకొని మిల్లాడించేసుకుందాం. ఇలా మిల్లాడించుకుంటే సరిపోతుంది పిండి. టేస్ట్కి సరిపడా సాల్ట్, కొంచెం కారం వేసుకొని ఒక స్పూను వెన్న వేసుకుందాం. వెన్న లేకుండా ఆయిల్ మరిగించైనా వేసుకోవచ్చండి. ఇలా వేసుకొని అంతా ఇలా మిక్స్ చేసేసుకుందాం. ఇలా మిక్స్ చేసుకున్నాక ఒక కప్పు శనగపిండి కూడా వేసుకుందాం. శనగపిండి వేసుకొని అంతా ఇలా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్నాక కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ చపాతీ ముద్దలా సాఫ్ట్గా కలుపుకోవాలి. చూడండి, ఇలా సాఫ్ట్గా కలుపుకున్నాక ఒక కాటన్ క్లాత్ కప్పేసి పక్కన పెట్టేసుకుందాం. మరో కాటన్ క్లాత్ తీసుకొని ఇలా వేసేసుకుందాం. ఇలా వేసుకున్నాక జంతికలు కొట్టడానికి కొంచెం కొంచెం ఆయిల్ ఇలా రాసేసుకుందాం. ఆయిల్ రాసుకొని పిండి ముద్దని ఇలా వేసుకొని చిన్న చిన్న జంతికల్లాగా ఇలా వేసేసుకుందామండి ఆ కాటన్ క్లాత్ మీద. చూడండి, వేసి చూపిస్తున్నా. ఇలా అన్నీ వేసేసుకుంటే సరిపోతుంది. చూడండి ఎంత మంచిగా రౌండ్గా వచ్చాయో. తర్వాత డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని ఆయిల్ వేడయ్యాక వన్ బై వన్గా ఇలా అన్నీ వేసేసుకుందాం. అన్నీ ఇలా వేసుకున్నాక రెండో వైపుకి టర్న్ చేసేసుకుందాం. రెండో వైపుకి టర్న్ చేసుకున్నాక కొంచెం ఇలా కొంచెం గోల్డెన్ కలర్లోకి వచ్చాక తీసి సర్వ్ చేసేసుకుందాం. అంతే అండి, ఎంతో టేస్టీగా క్రిస్పీగా ఉండే జంతికలు రెడీ. నచ్చితే మీరు కూడా ఒకసారి నేను చూపించిన ప్రాసెస్లో చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయటం మర్చిపోవద్దండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.